హలో అండి, మీరందరూ ఎప్పటి నుండో అడుగుతున్న డిజైనర్ మోడల్ బ్లౌజ్, అది కూడా నార్మల్ బ్లౌజ్ కట్తోని ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్. కానీ ఇక్కడ నేను కటింగ్ ఈజీగా ఉండడానికి కోసం ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకుని, ఇది ఎందుకోసం అంటే మనకి బొద్దు పార్ట్ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ డ్రా చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఉంటాయి కాబట్టి ఒక లైన్, ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకి కింద పైపింగ్ అని హెమ్మింగ్ అని చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆల్రెడీ మీరు థంబ్నెయిల్ పైన డిజైన్ చూస్తున్నారు కదా, ఈ డిజైన్ కోసం వచ్చేసి ఇక్కడ ఏదైతే లైన్ మార్క్ చేసేసుకున్నామో ఈ లైన్ దగ్గర నుండి ఒక నాలుగు ఇంచులకి ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నాలుగు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనకి ఇది వచ్చేసి కొలత బ్లౌజ్ సేమ్ యాజ్ it ఈస్గా కావాలి. ఫస్ట్ మన బ్లౌజ్ యొక్క పొడుగు తీసేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే షోల్డర్ దగ్గర నుండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ డాట్ ఉంటుంది, ఇక్కడ వరకు తీసేసుకోవాలి అని మనందరికీ తెలుసు, అవునా? ఇది ఎక్కడి వరకు ఉంది? ఇప్పుడు ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే పైన షోల్డర్ దగ్గర మనము జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత, నడుము కొలత ఎంత ఎక్కడ తీసేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఓకే, ఇదిగోండి నడుము కొలత. దీనికంటే మనం ఎంత ఎక్స్ట్రా తీసేసుకోవాలి? వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది ఎందుకు ఎక్కువ తీసేసుకోవాలి అంటే ఈ వన్ ఇంచ్ వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇప్పుడు చూడండి మీరు కటింగ్ అంతా ఈ లైన్ దగ్గర నుండే చేస్తున్నాం, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి చెస్ట్ కొలత కావాలి. చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకుంటాం మనం? బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు ఇది ఎంత పొడుగు ఉంది అని చూసేసుకుంటాం. ఇది ఎక్కడ అంటే బ్లౌజ్ యొక్క పొడుగు, మన బ్లౌజ్ యొక్క పొడుగు ఉంది కదా, ఈ పొడుగు యొక్క కింది భాగంలో ఏ ప్లేస్లో తీసేసుకున్నా ఏం కాదు. ఈ ఇది తీసేసుకునేటప్పుడు కొంచెం లాగి పట్టి తీసేసుకోండి, ఎందుకంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లో ఉంటుంది కదా. ఈ విధంగా లాగి పట్టి తీసేసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. స్ట్రైట్ ఉంటే స్ట్రైట్, క్రాస్ ఉంటే క్రాస్, మీరు మాత్రం ఏం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి మనకి ఎక్స్ట్రా మార్జిన్ కావాలి కదా, one and half inch extra margin అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకునే బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ స్టైల్లో కట్ చేసుకుంటున్నాం. ఓకే, అప్పుడు మనకి బోట్ నెక్ బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ తెలవాలి అంటే ఏ విధంగా కట్ చేసేసుకుంటాం అంటే బ్లౌజ్ యొక్క ఫుల్ షోల్డర్ తెలవాలి. ఓకే, ఫుల్ షోల్డర్ ఏ విధంగా తెలుస్తుంది? ఇదిగోండి ఈ విధంగా జడ కూడా పైకి అనేసి చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది. పదిహేను ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వస్తుంది? ఏడున్నర ఇంచులు. చూడండి ఇక్కడ నుండి ఏడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇంకొక ప్లేస్లో కూడా సేమ్ ఏడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్కు ఈ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఈ విధంగా తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చంక డౌన్ వచ్చేసి మనము ఏడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నాం. చూడండి ఇక్కడ పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం పోతుంది కదా, ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ నుండి ఒక ఏడు ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి చంక డౌన్ కోసం. ఇది కరెక్టా అంటే చెక్ చేసేసుకుందాం, రైటా రాంగా అనేది చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ స్క్వేర్ బాక్స్ వచ్చింది కదా, ఇక్కడ నుండి ఇటు సైడ్కి నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ తీసేసుకోండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ తీసేసుకొని క్రాస్గా లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మూలకి వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలంటే అవసరం అయితే ఏం లేదు, ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు చంక డౌన్ చంక కొలత ఎంత వచ్చిందో చూసేసుకోండి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి, ఒక రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు, అంటే మొత్తం ఎంత వచ్చింది, పదిహేడు కంటే కొంచెం ఎక్కువ వచ్చింది. అప్పుడు మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో అనేది కూడా చెక్ చేసేసుకోవాలి కదా. ఈ కొలత బ్లౌజ్ యొక్క చంక మార్కింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేసేసుకోవాలి, ముందు సైడ్ చెక్ చేయొద్దు. ఓకే, ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇదిగోండి పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు దగ్గర నుండి తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇది ఎంత ఉంది చూడండి, రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు, అంటే కొలత బ్లౌజ్ ఏమో రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు. మనం మార్కింగ్ చేసింది కూడా సేమ్ అంతే వచ్చింది, అవునా? ఇదిగోండి రెండు పాయింట్లు తక్కువ తొమ్మిది ఇంచులు. ఒకవేళ ఒక్కవేళ కాదు నైంటీ పర్సెంట్ ఇట్లా ఒకేసారి మనకి సెట్ అవుతుందని ఏం చెప్పలేము మేము మనం. అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకొని మనం చంక కొలత సెట్ చేసేసుకోవాలి. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే ఈ చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యడం వల్ల మనకి నెక్ మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా, చంక భాగంలో ఎలాంటి ప్రాబ్లం రాకుండా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి చంక. నెక్స్ట్ మనం నెక్ మార్కింగ్ చేసేసుకోవాలి కదా. నెక్ నెక్ కోసం చూడండి, ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఈ వెనకాల పట్టి ఉంది కదా, ఈ వెనకాల పట్టి కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది ఎక్కడి వరకు ఉందో చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇది ఈడి వరకు ఉంది. సో ఇది ఎంత ఉందో దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నెక్ కోసం. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ ఫుల్ షోల్డర్ ఏడున్నర ఇంచులు తీసేసుకున్నాం. మరి నెక్ ఎంత తీసేసుకోవాలి అంటే యాక్చువల్గా అయితే మనకి వెనకాల side boat neck, front side boat neck అన్నప్పుడు మనం నెక్ అయితే నాలుగు ఇంచులు తీసేసుకోవాలి. కానీ ఇక్కడ వెనకాల సైడ్ ఏమో బోట్ నెక్, ఫ్రంట్ ఏమో డీప్ నెక్. అలాంటప్పుడు నేను ఇక్కడ ఎంత తీసేసుకుంటున్నా అంటే మూడున్నర ఇంచులకి తీసేసుకుంటున్నా. ఇదిగోండి ఈ విధంగా మూడున్నర ఇంచులు తీసేసుకొని స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసేసుకుంటున్నా. ఓకేనా, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ మనం డిజైన్ అయితే కట్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ మార్కింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇది కట్ చేసేసుకుందాం. కట్ చేయడానికంటే ముందు ఇక్కడ షోల్డర్ అనేది ఇగోండి ఈ విధంగా క్రాస్లో తీసేసుకోవాలి. ఇది భుజాలు అనేవి ఎట్లాగూ జారవు, కానీ ఇక్కడ షోల్డర్ అనేది ఎక్కువ కాకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకుంటే మనకి భుజం దగ్గర కరెక్ట్గా సెట్ అవుతుంది, ఎందుకంటే మనం ఫుల్ షోల్డర్ తీసేసుకుంటున్నాం కాబట్టి.
అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేసుకోవాలి. డాట్ యొక్క పొడుగు మూడున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ఓకే కదా. ఇక్కడ మనం నెక్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము మార్కింగ్ పెట్టేసుకున్నాం చూడండి. ఇక్కడ ఒక ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి. ఇక్కడ ఒక ఖర్చు మార్క్ తీసేసుకోండి. అదేవిధంగా ఈ ప్లేస్లో కూడా ఇది వచ్చేసి మనకి మిడిల్ కోసం, అదేవిధంగా ఇక్కడ నెక్ కోసం. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ నెక్ మార్కింగ్ పెట్టేసుకోవాలి అంటే ఒక దానిపైన ఒకటి పెట్టుకోవాలి అని చెప్పినాను కదా. ఈ విధంగా ఒక దానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఫస్ట్ ఇటు సైడ్ సెపరేట్గా మార్క్ చేసేసుకోవాలి, ఇటు సైడ్ కూడా సెపరేట్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో నెక్ యొక్క కింద నెక్ యొక్క కింద పట్టి వెడల్పు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కొంచెం కింది నుండి మార్కింగ్ పెట్టేస్తున్నాను చూడండి. ఇదిగోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది వచ్చేసి ఇక్కడ వరకు మీరు ఇట్లా స్ట్రైట్గా కావాలి అంటే స్ట్రైట్గా కలుపుకోండి, లేదు అంటే కొంచెం కర్వ్ షేప్ కావాలి అనుకుంటే కొంచెం కర్వ్ షేప్ వచ్చే విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇదిగోండి, నేను కొంచెం కర్వ్ లాగా పెట్టేసుకున్నాను. ఓకేనా. ఇప్పుడు ఇది ఇటు సైడ్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇప్పుడు ఈ పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ కట్ చేసేసుకోవాలి అంటే ఫస్ట్ పైన మనము ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ పెట్టేసుకున్నాం చూడండి. ఇదేమో ఎక్స్ట్రా తీసేసుకున్నది, ఇదేమో నెక్ కోసం మూడున్నర ఇంచులు తీసేసుకున్నాం కదా. దీనికోసం ఇక్కడ నుండి పైన నెక్ కోసం రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. పైనుండి రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మనకి బోట్ షేప్ బోట్ షేప్ రావాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు కలిపేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ నుండి మనకి కొంచెం ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్లో అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకొని ఈ దీనికి ఇట్లా స్ట్రైట్గా కిందికి కలిపేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, రెండు ఒక దానిపైన ఒకటి పెట్టేసుకోండి. అప్పుడు మీకు ఏ విధంగా తెలుస్తుంది. ఇదిగోండి, ఇదేమో ఈ విధంగా కిందికి కిందికి పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి ఇక్కడ ఇలా తీసేసుకోవాలి.
మీకు షేప్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది.
సో సేమ్ ఇదే లైన్స్ పైన కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. దీనికోసం వచ్చేసి నేను గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. దీనికి మనకి డోరీ నెంబర్ వచ్చేసి ఎనిమిదో నెంబర్ అయితే తీసేసుకున్నాను. మీ అందరికీ తెలుసు కదా, మనకి ఏ మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ నీట్గా వస్తుంది, రావడానికి సెట్టింగ్స్ వేసుకోవాలి అని. ఆ సెట్టింగ్స్ ఏంటి అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడు ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ డోరీ రెడీ చేసుకున్నది వచ్చేసి ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎప్పుడు కూడా థ్రెడ్ పైపింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేయొద్దు, కేవలం లైనింగ్కి మాత్రమే స్టిచ్ వేయండి. మూలల దగ్గర కనుక మీకు పర్ఫెక్ట్గా రాకపోతే సూది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపి స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇంకొక సైడ్ స్టిచ్ చేసేటప్పుడు ఇంకొక మూల వస్తుంది కదా, అక్కడ కేర్ఫుల్గా అబ్జర్వ్ అయితే చెయ్యండి. సో ఇక్కడ మీకు థ్రెడ్ పైపింగ్ రాని వాళ్ళు మాత్రం సెట్టింగ్స్ చూసి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు మూలల దగ్గరకు వచ్చిన తర్వాత మీకు పర్ఫెక్ట్గా రావాలి అంటే సూది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపండి. ఇక్కడ చూడండి, కచ్ మార్కులు అనేవి నేను ఫస్టే పెడుతున్నా, ఎందుకంటే ఇక్కడ కర్వ్ అనేది ఎక్కువ ఉంది. సో కర్వ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనకి స్టిచ్ చేయడం ప్రాబ్లం అవుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తున్నాను, మనం ఏదైతే థ్రెడ్ పైపింగ్ రెడీ చేసుకున్నామో దానికి ఫస్టే కచ్ మార్కులు పెట్టేసుకొని ఆ తర్వాత మనం లైనింగ్కి స్టిచ్ అయితే వేసేస్తున్నాం. ఇక్కడ మళ్ళీ ఒక్కోసారి మూలల దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి. మూలల దగ్గర మీరు అబ్జర్వ్ చేస్తే మూలల దగ్గరకు వచ్చేసరికి సూది కిందికి పెట్టేసి మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకోవాలి. అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లేదనుకోండి షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్ల రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒకసారి పక్క పక్కన పెట్టి చూసేసుకోండి, కరెక్ట్గా వస్తుందా రావట్లేదా అని. సో ఇక్కడ మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పైన సైడ్ కనబడుతుంది చూడండి, అదే మనం బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత పైన సైడ్ కనబడాలి. మనకి ఏదైతే పైన సైడ్ కనబడాలో అటు సైడే మనకి థ్రెడ్ పైపింగ్ ఉండే విధంగా పెట్టేసుకొని రివర్స్లో స్టిచ్ అయితే వేయాలి. రివర్స్లో స్టిచ్ వేయడం కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, నార్మల్గానే స్టిచ్ వేయొస్తుంది. ఎందుకంటే ఒక సైడ్ థ్రెడ్ పైపింగ్ అనేది డోరీ కొంచెం దొడ్డు ఉండడం వల్ల దాని పక్కన కుట్టు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మూలల దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా రాకపోతే మనం ఏం చేయాలి, సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపినామనుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కచ్ మార్కులు పెడుతున్నానో అది కూడా మన కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్ నుండి ఇలా నేను చూపించిన విధంగా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. కచ్ మార్కులు పెట్టలేదనుకోండి మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో ఈ విధంగా మొత్తం కూడా కచ్ మార్కులు అనేవి పెట్టేసుకోండి. ఇలా కచ్ మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఒకసారి కనుక మీరు ఐరన్ చేసేసుకున్నారనుకోండి స్టిఫ్గా ఉండిపోతుంది. ఒకవేళ ఐరన్ బాక్స్ లేకపోతే ఫస్ట్ మనం లైనింగ్ సైడ్ ప్రెస్ చేసి ఫింగర్తోని ప్రెస్ చేసి ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ప్రెస్ చేయాలి. ఇక్కడ మీకు ఇంకొక సైడ్ మూల అనేది ఎక్కువ ఉంది కదా, ఈ మూల దగ్గర ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ టర్నింగ్ కనుక మీకు వచ్చిందని మూల దగ్గర చూడండి, సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ వేసేసుకొని మళ్ళీ జరుపుకుంటూ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా స్టిచ్ చేయడం వల్ల మీకు షేప్ అనేది ఎక్కడ కూడా చేంజ్ కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైన్ మాత్రమే కాదు, మీరు ఎలాంటి డిజైన్ కుట్టినా కూడా సేమ్ నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి, మీకు పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. మనకి బొటిక్లో ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందో సేమ్ అదే ఫినిషింగ్ మనకి ఇక్కడ కూడా ఉంటుంది. సో ఇక్కడ కూడా సేమ్ లైనింగ్ అయితే కొంచెం కూడా కట్ చేయొద్దు, లైనింగ్ కంటే ఎక్కువ ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కచ్ మార్కులు అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కచ్ మార్కులు అనేవి పెట్టేసుకోవాలి. ఈ విధంగా కచ్ మార్కులు పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పక్క పక్కకి కట్ చేసేసుకున్నాం. ఇది మనం ఓపెన్ పెట్టుకోవాలా క్లోజ్. ఇక్కడ చూడండి, మూల అనేది పర్ఫెక్ట్గా రాకపోతే ఇలా ఒక రీఫిల్ ఉంటుంది కదా, పెన్ను రీఫిల్తోనైతే నేను పెట్టేసుకొని రివర్స్ అయితే తీసేసుకుంటున్నాను. కొంచెం కేర్ఫుల్గా తీసేసుకోండి, కొంచెం గట్టిగా లాగినారు అనుకోండి ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేను, టెన్ పర్సెంట్ ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కేర్ఫుల్గా అయితే రివర్స్ తింపేసుకోండి. ఫ్యాబ్రిక్ని బట్టి కూడా మీకు అలా ప్రాబ్లం అవుతుంది. ఇలా తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని చూడండి, మనకి టూ పార్ట్స్ రెడీ అయిపోయినాయి కదా, దీనికి ఇలా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇలా ఒక దానిపైన ఒకటి పెట్టేసుకొని కింద మనకి కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో వెన్ను పట్టి ఎంత పొడుగు అయితే ఉందో అంత పొడుగు మందం వరకు అటాచ్ అయితే వేసేసుకోండి. దీన్ని ఇక్కడ మనం థ్రెడ్ పైపింగ్ వేసేసినాం కదా, దీని పక్క నుండి అయితే స్టిచ్ వేసేస్తున్నాం. ఇక్కడ కొంచెం రబ్ చేసేసుకోండి, మీకు ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. And doubts ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మీకు అవుట్పుట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి పొట్లీ బటన్స్, ఇక్కడ మనకి ఒక పిన్ అయినా పెట్టుకోవచ్చు, పొట్లీ బటన్స్ అయినా పెట్టేసుకోవచ్చు. కింద కూడా సేమ్ అదే ఫాలో అవ్వండి.